ఇక అవని సుజాతకి అర్చన చూపిస్తూ, అక్క జాతరలో జరిగింది చెప్పాను కదా, అక్షయ్ విషయంలో నాకు బాగా అండగా నిలిచింది అర్చనే అని చెప్తూ ఉండగా అంజనం విషయం అంతా అవని చెప్పిందమ్మా. ఆ రోజు శాంభవి నువ్వు తోడుగా లేకపోతే ఆ నిహారిక కుట్రే నిజమనుకుని నమ్మేసుండేది, అవని నరకం అనుభవించేది అని సుజాత అంటూ ఉండగా, మంచి వాళ్ళకెప్పుడూ మంచి జరుగుతుందండి అని అర్చన అంటుంది. అవును నువ్వేంటి ఇలా వచ్చావు అని సుజాత అడగగానే, మీతో ఒక విషయం చెప్పాలని వచ్చానమ్మా అని అర్చన అంటుంది. ఏంటమ్మా అని అవని అడగగానే, అమ్మవారిని మీరు తీసుకురావటం వల్ల ఇంట్లో చాలా సమస్యలు వచ్చేలా కనిపిస్తున్నాయి అని అర్చన అనగానే అవని షాక్ అవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్ని ఆ వేదవతి తెచ్చుకుంది, అందుకు ఆవిడే బాధ్యురాలు. మనం ఆ కుటుంబం మీద, ముఖ్యంగా ఆ వేదవతి మీద జాలి దయ చూపించకూడదు అని సుజాత అంటూ ఉండగా, వేదవతి గారైతే మొండితనంతోనే ఉన్నారు అని అర్చన అంటుంది. నువ్వు ఈ మధ్య నుంచి చూస్తున్నావు, మేము కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, మొండిఘటం ఆవిడ అనుభవిస్తారులేమ్మా. అక్షయ్ని అవనిని అంత నిర్దాక్షిణ్యంగా బయటకు పంపించిన వారు ఏం సుఖపడతారు అని అరుస్తూ, సర్లే అవని నీకు టైం అవుతుంది కదా, నువ్వు బయలుదేరు అని సుజాత చెప్పగానే, వెళ్ళొస్తానమ్మా, నాకు జాబ్ వస్తే మాత్రం మొదట నీ దగ్గరికి వచ్చి చెప్పుకుంటాను అని చెప్పేసి అర్చనాని ముద్దు పెట్టుకుని ఇక చాలా సంతోషంగా అవని జాబ్ కోసమని బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఈ మరోవైపు శేఖర్ ఆఫీస్ లో వాళ్ళ బాస్ ఒక డీల్ కోసం ఫోన్ లో చాలా టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటాడు. అంతలో శేఖర్ అక్కడికి వెళ్ళి తన తోటి ఉద్యోగస్తుల్ని ఏమైంది అని అడుగుతూ ఉండగా, బాసు డీల్ గురించి టెన్షన్ పడుతున్నారు అని చెప్పడంతో వెంటనే శేఖర్ లోపలికి వెళ్లి, what happened sir, నన్నెందుకు అర్జెంట్ గా రమ్మన్నారు అని అడుగుతూ ఉండగా, ఇంకెప్పుడు వద్దామనుకుంటున్నావు, సాయంత్రమా అని అరుస్తూ ఉంటారు. అది కాదు సార్, ఇంటి దగ్గర చిన్న ఇష్యూ ఉండి అని శేఖర్ చెప్పబోతూ ఉండగా, షడప్, నీ ఇంట్లో ప్రాబ్లమ్స్ గురించి నాకెందుకయ్యా, ఈ మధ్య నువ్వు టైంకి ఆఫీస్ కు రావట్లేదంట, టైం అయ్యేంత వరకు ఉండట్లేదంట, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేదంట, ఎప్పుడు చూసినా మొగుడు పెళ్ళాల మధ్య గొడవలేనంట, అన్ని సమస్యలు ఉన్నప్పుడు ఎందుకు జాబులు చేయడం, ఎందుకు లక్షల లక్షల జీతాలు దెబ్బేయడం, కంపెనీకి లాస్ కదా, బాస్ అనేవాడు రోడ్డును పడాలి కదా, ఇది నువ్వు కంపెనీని మోసం చేస్తున్నట్టే కదా అని వాళ్ళ బాస్ చాలా కోపంగా మాట్లాడుతూ ఉండగా, ఏం మాట్లాడుతున్నారు సార్ అని శేఖర్ షాక్తో అడుగుతూ ఉంటాడు. ఇక కొన్ని పేపర్స్ తీసుకొచ్చి నువ్వు చేసిన ఘనకార్యాన్ని చూడు అని శేఖర్ మొహాన విసిగొడుతూ ఉంటాడు. యాంటోనిక్ కంపెనీ వాళ్ళతో డీల్ చేయమని 100 కోట్ల ప్రాజెక్టు నీకు అప్పచెప్పాను, టీం లీడ్ చేయడంలో నువ్వు తోపు అని, ప్రాజెక్ట్ ని ఇన్ టైంలో కంప్లీట్ చేయగల సమర్థుడు అని నిన్ను నమ్మాను, ముంచేశావు, అడ్డంగా 100 కోట్లకి నన్ను ముంచేశావు, ఇప్పుడు నేను ఎందులో దూకాలి, దేని కింద తలపెట్టాలి అని అరుస్తూ ఉండగా, ఏమైంది సార్, అలా ఎందుకు అవుతుంది అని శేఖర్ అడుగుతుంటాడు. ఆ కంపెనీ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాను, అన్ని ఎంక్వైరీలు జరిపిన తర్వాతే లీగల్ అడ్వైజ్ తీసుకున్న తర్వాత వాళ్ళతో టైఅప్ అవ్వమని చెప్పానా లేదా అని అడుగుతూ ఉండగా, చెప్పారు సార్, నేను కూడా మీ గైడ్ లైన్స్ ఫాలో అయ్యాను అని శేఖర్ అంటుంటే, ఏం ఫాలో అయ్యావు నీ మొహం, అది ఒక ఫ్రాడ్ కంపెనీ అని తెలిసింది, ఫైనల్ గా కంపెనీని క్లోజ్ చేసేశారు, అందువల్ల డీల్స్ అన్ని క్యాన్సిల్ అయిపోయాయి, నీ వల్ల కంపెనీకి 100 కోట్ల లాస్, నువ్వు నా కంపెనీకి తెచ్చిపెట్టిన దానికన్నా తగిలించి పెట్టిందే ఎక్కువ అని బాస్ అరుస్తూ ఉండగా, ఇక శేఖర్ షాక్ అయిపోతూ, sir sir I'm sorry sir, నేను నా పర్సనల్ ఇష్యూ వల్ల అది నేను సరిగా గమనించుకోలేకపోయాను సార్, నేను వాళ్ళతో మరోసారి మాట్లాడతాను. ఆ అమౌంట్ ని నేను రికవరీ చేస్తాను సార్ అని శేఖర్ రిక్వెస్ట్ చేస్తూ ఉండగా, ఏ కంపెనీయే మూసేశారంటే రికవరీ చేస్తాను అంటావేంటి? మాతుండే మాట్లాడుతున్నావా? నేను నా కంపెనీలో ఉంచితే మరో 100 కోట్లకి గడ్డి పెట్టేలా ఉన్నావు. నీ సేవలు నాకు అవసరం లేదు. ఇదిగో నీ టర్మినేషన్ లెటర్, లీగల్ గా వెళ్తాను, అందుకు సిద్ధంగా ఉండు అని శేఖర్ మొహాన లెటర్ విసిరికొట్టి అవుట్, గెట్ అవుట్ అని శేఖర్ మొహాన బాసు చాలా కోపంగా మాట్లాడి అలా లెటర్ విసిరి కొట్టేసరికి శేఖర్ షాక్ అయిపోతూ చాలా బాధపడుతూ కంట తడి పెట్టుకుంటూ బయటికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఇంట్లో కిట్టు, బంగారం, నాది ఒక ఆలోచన. అమ్మవారు ముక్కుపుడక పూజ గదిలో ఉంటే మనం వాటిని బయటికి రప్పించలేం. ఇప్పుడు అవని ఇంట్లో ఉన్నాయి కదా, బయటికి లాగటం సులభమేమో అని అడుగుతూ ఉండగా మంచి ఆలోచన అని శౌరి అంటుంది. నకిలీ విగ్రహంతో పల్లెటూరికి బయలుదేరినప్పుడు మంటలు పాములు అంటూ హర్రర్ సినిమా చూసినట్టు అయింది. ఇప్పుడు వాటి గురించి మాట్లాడకండిరా బాబు, భయం వేస్తుంది అని వసంత్ అంటూ ఉంటుంది. మన ఇంట్లో ఉన్న అవని ఇంట్లో ఉన్న పూజ గది నుంచి బయటికి రప్పించడం అనేది చాలా పెద్ద టాస్క్ కదా అని నిహారిక అంటుంది. అది నిజమే అని కిట్టు అంటుంది. మన ఇంట్లో అయితే ద్వారం దగ్గర మంటలు వస్తాయి, అవని పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా మంటలు వస్తాయా అని శౌరి అడుగుతూ ఉంటుంది. ఈ డౌట్ మంచిదే, ఆ విషయం మనం కనిపెట్టాలి అని కిట్టు అంటుంటే అంతలో అక్కడికి పెద్దిరాజు వచ్చి ఏదో కనిపెట్టాలి అంటూ వాస్కోడి గామాలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. అదే నీకు అనవసరం అని కిట్టు అంటూ ఉండగా అంతలో శేఖర్ ఇంటికి రావడంతో ఇది ఆఫీస్ టైం కదరా, అప్పుడే ఇంటికి వచ్చేసావేంటి, మాట్లాడవేంట్రా అని ప్రసాదరావు వేదవతి అక్కడికి వచ్చి అడుగుతూ ఉంటారు. రేపటి నుంచి ఆఫీస్ కి వెళ్లాల్సిన అవసరం లేదు అని శేఖర్ చెప్పడంతో ఎందుకురా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. టర్మినేట్ చేశారు, జాబ్ పోయింది అని శేఖర్ చెప్పగానే వేదవతితో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.